Hi friends, welcome to Monika vidhya vlogs. మా చిన్నపిల్ల గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది కదా ఫ్రెండ్స్. ఇదిగో గవర్నమెంట్ school uniform ఇది. ఈ కలర్ ఆంధ్రప్రదేశ్, మా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ యూనిఫాము ఇది. పైన ఏమో ఈ టైపు, పైన ఏమో ఈ టైపు ఫ్రెండ్స్. ఇది యూనిఫాము. అయితే స్కర్ట్, అది స్కర్ట్ షర్టు. ఈ సైజు ఎటువంటి కొలతలు లేకుండా తెలివితేటలతోటి కుట్టుకుంది. కొలతలు ఏమైనా ఉన్నాయా?
పాత యూనిఫామ్ కొలత పెట్టుకుని
పాత యూనిఫామ్ని దీని మీద పెట్టేసి గుడ్డ మీద కుట్టేసింది ఫ్రెండ్స్.
గుడ్డ మీద, క్లాత్ మీద.
అదే క్లాత్ మీద పెట్టి కుట్టేసింది, కానీ బాగానే కుదిరింది. సరిపోయింది, లూజ్ లూజ్గా బాగానే ఉంది పిల్లకి. ఇదిగో ఇప్పుడు ఆల్రెడీ కుట్టిన దానికి ఏమేస్తున్నాం, బటన్స్ వేస్తుంది.
బటన్స్ వేసి కాజాలు వేస్తున్నాను.
కాజాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. కాజా చూపించు, పెద్దగా ఉంది కాజా.
పెద్దది లూజ్గా కావాలంట, టైట్గా ఉంది అది. ఈ కాజా టైట్గా ఉంది, నేను పెద్దది.
ఆ కాజా టైట్గా ఉందని ఈ కాజా లూజ్గా పెట్టింది ఫ్రెండ్స్. ఇది సొంతంగా పాత యూనిఫామ్ కూడా సైజుని బట్టి కుట్టింది friends. Monika vidya vlogs channel subscribe చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.